Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. ఇప్పుడు మీకు దుళ్ళ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఒక అంశాన్ని చూపించబోతున్నాను. అలాగే గతంలో సుమారు రెండు వేల పద్నాలుగు ఆ హయాంలో సుమారు నాలుగు కోట్ల రూపాయలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించిన నిధులు స్వాహా అయినట్టుగా అక్కడ ప్రజలు చెప్పుకొస్తున్నారు. ఆ వివరాలు తర్వాత చెబుతాను మరి ఒక వీడియోలో. కానీ ఈరోజు ఏంటంటే చెత్త నుండి సంపద, వీళ్ళ చెత్త నుండి కాదు, ఇక్కడ అసాంఘిక కార్యక్రమాల నుండి సంపద సృష్టిస్తున్నారు. ఎలా అంటే చెత్త నుండి సంపద కేంద్రం ఖాళీగా ఉండడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు అంటే అక్కడ వచ్చి ఎవరికి వాళ్ళు మద్యపానం లేకపోతే తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీన్ని అధికారులు, నాయకులు కూడా చూసి చూడనట్టు పోతున్నారు. ఎందుకంటే బ్రాందీ సీసాలు, ఖాళీ సీసాలు బాగానే వస్తున్నాయి కదా, అమ్ముకుంటున్నాం కదా అని క్రింద స్థాయి వారు అనుకుంటే, పెద్ద స్థాయి వారు పోతే ప్రజల సొమ్మే కదా మాకేమైంది అని నాయకులు కూడా ఈ విషయమై పెడచెవిని పెట్టినట్టుగా ఒక సమాచారం. ఏది ఏమైనప్పటికీ ప్రజల ప్రజాధనంతో నిర్మించిన ఈ యొక్క చెత్త నుండి సంపద కేంద్రం వినియోగంలోకి తీసుకువస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని, లేదంటే కనుక తాగుబోతులకు మరే ఇతర అసాంఘిక కార్యక్రమాలకు ఉపయోగకరంగా ఉంటుందని ప్రజలు తెలియజేస్తున్నారు. ఏం చేస్తారో ఇక్కడ నాయకులు వేచి చూద్దాం.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.